కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ అనారోగ్య కారణాలతో రాష్ట్ర అవతరణ వేడుకలకు రాలేకపోతున్నారని పీసీసీ మాజీ అధ్యక్షుడు వి హనుమంతరావు వెల్లడించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు, కళారూపాలు, వంటకాలు ఉత్సవాలలో పెట్టాలని ఆయన విన్నవించారు. పెద్ద నోట్ల రద్దుతో పేదలు అనేక ఇబ్బందులు పడ్డారని ఆందోళన వ్యక్తం చేశారు. పేదలకు ఎక్కువగా ఉపయోగపడే పది రూపాయల నోట్లు కూడా మార్కెట్లో కనిపించడం లేదన్నారు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తేనే పేదలకు న్యాయం జరుగుతుందన్న హనుమంతరావు, రాహుల్ గాంధీ ప్రధాని అయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు.
ఎప్పుడైతే పన్నెండు వందల మంది చనిపోతున్నారో ఆమె తెలుసుకున్నది, ఈ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న నాయకులు వ్యతిరేకం చేసినా పర్వాలే, నో మోర్ క్యాజువాలిటీ అని ఆమె తెలంగాణ ఇస్తాన్నది ఇచ్చింది. దాని ప్రతిఫలమే రేపు జరగబోయే తెలంగాణ అవతరోత్సవం సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనికి సలామీ తీసుకుంటాడు. అదేవిధంగా ఫ్యూచర్లో ప్రభుత్వానికి ఎలాంటి బడుగు బలైన వర్గాలకు సోనియా గాంధీ ఆదేశాలు, రాహుల్ గాంధీ ఆలోచన ఇంప్లిమెంట్ చేయడమే కాకుండా సిక్స్ డిక్లరేషన్ కూడా డిక్లరేషన్ చేస్తారు.